ఓం నమో భగవతే నారాయణాయ. గరుత్మంతుడు విష్ణు భగవాన్ని తొందరగా ప్రసన్నం చేసుకోవడానికని ఒక స్తోత్రం చేశాడంట. ఆ స్తోత్రాన్ని మనం విష్ణు పంజరం అంటాం. ఈ స్తోత్రము చాలా పవిత్రమైందంట. దీన్ని చదివితే ఎలాంటి రోగమైనా సరే ఏమీ చేయలేదట. కొత్త రోగాలైతే పటాపంచలు అయిపోతాయంట. ఈ స్తోత్రము చాలా కళ్యాణకారకం అంటున్నారు. ఇందులో పద్నాలుగు శ్లోకాలు ఉంటాయి. విష్ణు పంజర స్తోత్రాన్ని చూద్దాము. ప్రవక్ష్యామ్యధునాహ్యేతద్ వైష్ణవం పంజరం శుభం నమో నమస్తే గోవింద చక్రం గృహ్య సుదర్శనం ప్రాచ్యాం రక్షస్వ మాం విష్ణో త్వామహం శరణం గతః గదాం కౌమోదకీం గృహ్య పద్మనాభ నమోస్తుతే. యాం యాం రక్షస్వ మాం విష్ణో త్వామహం శరణం గతః హలమాదాయ సౌనందే నమస్తే పురుషోత్తమ. ప్రతీచ్యాం రక్ష మాం విష్ణో త్వామహం శరణం గతః ముసలం శాంతనం గృహ్య పుండరీకాక్ష రక్ష మాం. ఉత్తరస్యాం జగన్నాథ భవంతం శరణం గతః ఖడ్గమాదాయ చర్మాధ అస్త్రశస్త్రాదికం హరే నమస్తే రక్ష రక్షోఘ్న ఐశాన్యాం శరణం గతః. పాంచజన్యం మహాశంఖం అనుఘోష్యం చ పంకజం ప్రగృహ్య రక్ష మాం విష్ణో ఆగ్నేయాం యజ్ఞసూకర. చంద్రసూర్యం సమాగృహ్య ఖడ్గం చాంద్రమసం తథా నైరుత్యాం మాంచ రక్షస్వ దివ్యమూర్తే నృకేసరిన్. వైజయంతీం సంప్రగృహ్య శ్రీవత్సం కంఠభూషణం వాయువ్యాం రక్ష మాం దేవ హయగ్రీవ నమోస్తుతే. వైనతేయం సమారుహ్య త్వంతరిక్షే జనార్దన మాం రక్షస్వాజిత సదా నమస్తేస్త్వ పరాజిత. విశాలాక్షం సమారుహ్య రక్ష మాం త్వం రసాతలే అకూపార నమస్తుభ్యం మహామేన నమోస్తుతే. కరశీర్ష్యాద్యంగులీషు సత్యత్వం బాహుపంజరం కృత్వా రక్షస్వ మాం విష్ణో నమస్తే పురుషోత్తమ. ఏతదుక్తం శంకరాయ వైష్ణవం పంజరం మహత్ పురా రాక్షార్థమీశాన్యాః కాత్యాయన్యా వృషధ్వజ నాశయామాస సా ఏన చామరాన్ మహిషాసురం దానవం రక్తబీజం చ అన్యాశ్చ సురకంటకాన్. ఏతజ్జపన్నరో భక్త్యా శత్రూన్ విజయతే సదా.
ఇది గరుడ పురాణంలో పూర్వఖండంలో పదమూడో అధ్యాయంలో ఒకటి నుండి పద్నాలుగు శ్లోకాలట. ఇందులో మొదటి పది శ్లోకాలేమో భగవంతునికి సంబంధించిన రక్షా స్తోత్రాలట. పదకొండు పన్నెండేమో అనురక్షా స్తోత్రాలు. పదమూడు పద్నాలుగేమో రుద్రునికి స్వయంగా పరమాత్ముడే చెప్పడం వలన వచ్చినటువంటి ఆ మహామహిమను ఇమిడ్చినటువంటి శ్లోకాలట. ఈ స్తోత్రానికి విష్ణు పంజర స్తోత్రం అనే పేరు వచ్చింది. పంజరం అంటే ఏంటి? రక్షించేదన్నమాట. చిలుకను పాముల నుంచి, తేళ్ల నుంచి మొదలైనవి చంపకుండా ఉండడానికి మనం ఏం చేస్తూ ఉంటాం? అదొక పంజరంలో పెడతాం కదా. అలానే మనం కూడా ఈ పంజరం అనే ఈ రక్షా కవచాన్ని కనుక పఠిస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ విష్ణు భగవాన్ మనని రక్షిస్తాడనమాట. ఇందులో మనకి చాలా పవిత్రమైన విశాలాక్షుడు అనే ఒక పదం ఉపయోగించారు కదా. విశాలాక్షుడు అంటే గరుత్మంతుడు అని కూడా అర్థం వస్తుందంట. ఇంకోటేమో పాతాళంలో రక్షించు అనే అర్థం కూడా వస్తుందంట. ఎప్పుడైనా జీవితంలో ఏదో చెడిపోతున్నామేమో, లేకపోతే పతనమైపోతున్నామేమో, లేకపోతే ఏదో ఒక ఉన్నత స్థానం నుండి దిగజారి పడిపోతున్నామేమో అనుకున్నప్పుడట ఒక శ్లోకం చదివితే మళ్ళా ఆ ఉన్నత స్థానాన్ని పొందుతారంట. ఎప్పుడైనా ఏదో కర్మకాలి పదవి నుండో భ్రష్టులైపోవడమో, లేకపోతే ఏ ప్రమోషన్ నుండో డిమోషన్లోకి వెళ్ళిపోవడమో జరిగినప్పుడు, లేదా గొప్ప గొప్ప స్థానం నుండి క్రింద పడిపోయినప్పుడు అలాంటి వాళ్ళు ఇందులో ఉన్న పదో శ్లోకాన్ని శ్రద్ధగా చదివితేనంట అధఃపాతాళం నుండి పైకి ఉద్ధరింపబడతారంట. విశాలాక్షం సమారుహ్య రక్షమాంత్వం రసాతలే అకోపారా నమస్తుభ్యం మహామీనా నమోస్తుతే. విష్ణు పంజర స్తోత్రం చాలా గొప్ప స్తోత్రము. ఈ స్తోత్రము అతి భయంకరమైన కాలంలో కూడా మనల్ని రక్షిస్తుందంట. ఈ స్తోత్రం కనుక రక్షించకపోతే సృష్టి అంతా తలకిందులైనా సరే ఎవ్వరు మనల్ని రక్షించలేరని మనం అర్థం చేసుకోవాలట. పరమ పవిత్రమైన స్తోత్రము ఒకసారి శ్రీమన్నారాయణుడు రుద్రునికి చెప్పారట. రుద్రుని ద్వారానేమో జగత్తంతటికి ప్రసిద్ధికెక్కిందంట. పురాణాన్ని చెప్తూ గరుత్మంతుడు చెప్పడం వలన ఈ స్తోత్రాన్ని గరుడ పురాణంలో చేర్చారట. వేదవ్యాసులు వారేమో పురాణ రూపంలో అందించారంట. ఇంతటి మహత్తరమైన స్తోత్రము రాత్రి పడుకోబోయే ముందు కనుక చదివితే దుస్వప్నాలు రాకుండా మంచి కలలు వస్తాయంట. తెల్లవారి శుభవార్తలు వింటూ ఉంటామంట. పొద్దున్నే లేచి మన పనుల్లోకి వెళ్ళేటప్పుడు ఒకసారి దీన్ని చదువుకొని వెళ్తే ఆ పూట మనము ఎక్కడికి వెళ్ళినా సరే విజయాన్నే పొందుతామంట. మనకి విరోధం కానీ వ్యతిరేకత కానీ ఎక్కడా ఉండవట. ఇటీవలనే మనకి కరోనా లాంటి తీవ్రమైన రోగాలు వచ్చాయి కదా. అలాంటి రోగాల నుండి, పేరు లేని రోగాల నుండి బయటపడడం, లేకపోతే చేతులు కాళ్ళు బాగా లాగుతున్నప్పుడు కానీ, గుండెపోటు వస్తున్నప్పుడు కానీ, లేకపోతే ఇరవై నాలుగు గంటల నొప్పులు అంటారు కదా, అలాంటివి కానీ వచ్చినప్పుడు కలియుగంలో ఇలాంటివి వస్తున్నప్పుడు వస్తున్నాయి అని అనిపించినప్పుడు కూడా ఈ స్తోత్రం కనుక విడిచిపెట్టకుండా తొమ్మిది రోజులు కనుక మూడు పూట్ల ఉదయం, మధ్యాహ్నం, రాత్రి కనుక ఈ స్తోత్ర పారాయణం చేస్తే వాళ్ళు ఎలాంటి భయంకరమైన రోగం నుంచైనా అప్పటికప్పుడే విముక్తిని పొందుతారంట. ఈ స్తోత్రము భోగాన్ని మోక్షాన్ని రెండు ఇస్తుందంట. ఏమంటారంటే యోగులు ఎప్పుడు ఈ స్తోత్రాన్నే చేసి ఆ పరమేశ్వరుని పొందగలుగుతున్నారని. మనము భోగం మోక్షం రెండు కోరుకుంటాం కదా, ముందేమో భోగం కావాలంటాం, తర్వాత మోక్షం కావాలంటాం. అలాగా రెండు ఇచ్చే స్తోత్రం ఏదైనా ఉందంటే అదే ఏమంటున్నారు, విష్ణు పంజర స్తోత్రం అంట. ఈ స్తోత్రమే విష్ణు స్వరూపమని స్వయంగా విష్ణువే చెప్పారంట. నేనే విష్ణువును, నేనే ఈశ్వరుణ్ణి, నేనే బ్రహ్మను, నేనే దేవతా సమూహాన్ని, నేనే సమస్త నక్షత్రాలు, నేనే సమస్త లోకాలు, పంచభూతాలు, సమస్తమైన ప్రాణులు నేనే. ఈ మొత్తం శక్తి అంతా విష్ణు పంజర స్తోత్రంలో ఉన్నదంట. కాబట్టి ఈ విష్ణు పంజర స్తోత్రము సమస్త సృష్టికి నిలయం అంటున్నారు. ఇది మనం గనక భక్తి శ్రద్ధలతో ప్రతి అమావాస్య లేకపోతే పౌర్ణమి రోజు పఠిస్తే గనుక మనకి జ్ఞానం లభిస్తుందంట. అలాగే అమావాస్య పౌర్ణమి నాడు చదివితే ఎప్పుడు ఏం చేయాలో వాళ్ళ హృదయంలో ప్రవేశించి పరమాత్ముడి సందేశం ఇస్తారంట. కొంతమందికి ఆలోచన ఉండదు, హఠాత్తుగా మాటలు తడుముకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ మాటలు ముందుకు సాగవు. అయితే ఈ స్తోత్రం కనుక నిత్యం చదివితే వాళ్ళు తడుముకోకుండా మాట్లాడతారట. అంటే వాళ్ళకి జ్ఞాపక శక్తి చాలా పెరుగుతుందన్నమాట. పౌర్ణమి రోజు అమావాస్య నాడు చదివితే అలాంటి వాళ్ళ హృదయంలో పరమాత్మే చేరి అనర్గళంగా మాట్లాడేటట్లు వాళ్ళకి శక్తిని ప్రసాదిస్తారంట. అంతేకాకుండా వాడికి మంచి జ్ఞాపక శక్తి కూడా వస్తుందన్నమాట. ఆ తర్వాత ఏ మూల ఏం జరిగాయో కూడా తెలుస్తూ ఉంటుందంట. ఈ స్తోత్రాన్ని కనుక సంవత్సర పాటు విడిచిపెట్టకుండా చదివితే జరగబోయేది జరుగుతుంది, ఎక్కడెక్కడో రహస్యంగా బయట జరిగినవి మనకి తెలుస్తూ ఉంటాయంట. అంత గొప్ప స్తోత్రం అంటే ఇది. విద్వాంసులు ఈ స్తోత్రాన్ని చదువుకునే పరంపదాన్ని పొందాలని స్వయంగా భగవంతుడు చెప్పారంట. కాబట్టి మనందరం కూడా ఈ స్తోత్రాన్ని పారాయణం చేద్దాము. ఎప్పుడైనా చెడిపోతున్నామన్నా, పతనం అయిపోతున్నామన్నా, ఉన్నత స్థానం దిగజారిపోతున్నామన్నా ఈ శ్లోకం చదివితే మళ్ళీ మనము ఉన్నత స్థానాన్ని పొందుతామన్నమాట. సర్వం శ్రీ విష్ణు చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.